పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ తపకాలం మూడవ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ మూడవ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము నిర్గమకాండము మూడవ అధ్యాయము ఒకటో వచనము నుంచి ఎనిమిదవ వచనం వరకు మరియు పదమూడవ వచనము నుంచి పదిహేనవ వచనం వరకు. రెండవ పఠనము కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదవ అధ్యాయము ఒకటవ వచనము నుంచి ఆరవ వచనం వరకు మరియు పదవ వచనము నుంచి పన్నెండవ వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఒకటవ వచనము నుంచి తొమ్మిదవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనం వింటూ ఉన్నటువంటి మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా ప్రభువు మనకిస్తున్న సందేశము ఇది. ఈ తపస్సు కాలములో మనమందరము కూడా హృదయ పరివర్తన చెందటానికి, మారు మనస్సును పొందటానికి, మన తప్పులను ఒప్పులుగా మార్చుకోవటానికి, మనము తిరిగి దేవుని వద్దకు రావటానికి మరొక్క అవకాశాన్ని, సెకండ్ ఛాన్స్ను ప్రభు మనకి ఇస్తూ ఉన్నాడు. ఈ తపస్సు కాలమే దేవుడు మనకిస్తూ ఉన్నటువంటి మరో అవకాశం. ఈ తపస్సు కాలమే దేవుడు మనకిస్తున్నటువంటి సెకండ్ ఛాన్స్. అందుచేత ఈ తపస్సు కాలంలో హృదయ పరివర్తన చెందాలి అని ప్రభు మనందరినీ కోరుతున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త పఠనములోని మొదటి భాగములో జరిగినటువంటి రెండు సంఘటనల గూర్చి మనం వింటూ ఉన్నాం. నెంబర్ వన్, పిలాతు గలిలయ వాసులను ఏ విధముగా అయితే చంపాడో ఆ విషయాన్ని కొందరు యేసు ప్రభుకి చెప్పారు.
చెప్పినటువంటి వారి యొక్క ఉద్దేశం ఏమిటంటే, పిలాతుని చేత ఈ గలిలయ వాసులు చంపబడ్డారు అంటే అది వారు చేసినటువంటి పాపానికి ఫలితం అని వాళ్ళ నమ్మకం. వాళ్ళు అలా నమ్మేవారు కూడా. అందుకని యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి కొందరు వచ్చి పిలాతుని చేత దారుణంగా చంపబడినటువంటి వ్యక్తుల గూర్చి ఆయనకు చెప్పినప్పుడు యేసు ప్రభు ఇలా అంటున్నాడు, పిలాతుని చేత చంపబడినటువంటి ఈ వ్యక్తులు మిగిలినటువంటి గలిలయ వాసుల కంటే ఎక్కువ పాపాత్ములని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? కానే కాదు. వాళ్ళు చంపబడ్డారు కాబట్టి వారు పాపాత్ములని, మిగిలిన గలిలయ వాసులు చంపబడలేదు కాబట్టి వారు పాపాత్ములు కాదు అని చెప్పి అర్థం కాదు. కానీ మీరు కూడా హృదయ పరివర్తన చెందకపోతే పిలాతుని చేత ఏ విధముగా అయితే ఆ వ్యక్తులు చంపబడ్డారో అట్లే మీరు కూడా హృదయ పరివర్తన చెందకపోతే నాశనం అవుతారని చెప్పి ప్రభువు చాలా తీవ్రంగా హెచ్చరిక చేస్తూ, హృదయ పరివర్తన చెందటానికి మీకు మరొక్క అవకాశం ఇవ్వబడింది, సెకండ్ ఛాన్స్ ఇవ్వబడింది అని చెప్పి ప్రభు వారికి తెలియచేస్తున్నాడు. నెంబర్ టూ, సిలోయాము అను బురుజు కూలి పద్దెనిమిది మంది చనిపోయారు. వీళ్ళందరూ యెరూషలేము వాసులు. ఈ విషయాన్ని కూడా ప్రస్తావించినప్పుడు ఈ సిలోయాము అనేటువంటి బురుజు కూలి దాని క్రింద పడి చనిపోయినటువంటి ఈ పద్దెనిమిది మంది యెరూషలేము వాసులు మిగిలినటువంటి యెరూషలేము వాసుల కంటే ఎక్కువ పాపాత్ములని మీరు అనుకుంటున్నారా? అయితే అది కాదు. వాళ్ళు బ్రతికి ఉన్నటువంటి మిగిలిన యెరూషలేము వాసుల కంటే ఎక్కువ పాపాత్ములని దాని అర్థం కాదు. కానీ మీరు కూడా హృదయ పరివర్తన చెందకపోతే ఆ పద్దెనిమిది మంది వ్యక్తుల్లాగానే నాశనమవుతారు. కనుక మీరు హృదయ పరివర్తన చెందాలి అని ప్రభువు మరొక్క అవకాశాన్ని, సెకండ్ ఛాన్స్ని వారు హృదయ పరివర్తన చెందటానికి ఇస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ రెండు సంఘటనల్ని యేసు ప్రభువు చనిపోయినటువంటి వ్యక్తులు పాపాత్ములు అని, వాళ్ళ పాపం వలన ఇది జరిగిందని చెప్పటానికి ఆయన వినియోగించటం లేదు. కానీ ఏ వ్యక్తి అయితే హృదయ పరివర్తన చెందడో అటువంటి ప్రతి వ్యక్తి కూడా ఇలాగే వినాశనానికి గురి అవుతారు, నాశనం అవుతారు అని చెప్పి చెప్పటానికి ప్రభువు ఇచ్చినటువంటి మరొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పటానికి ఈ రెండు చారిత్రాత్మక సంఘటనలను యేసు ప్రభువు వినియోగించి వారికి తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ తపస్సు కాలం అనుగ్రహ కాలం, ఈ తపస్సు కాలం రక్షణ కాలం. ఈ తపస్సు కాలం మనము హృదయ పరివర్తన చెందే కాలం. ఈ తపస్సు కాలాన్ని దేవుడు మనకి మరొక అవకాశంగా, తపస్సు కాలాన్ని దేవుడు మనకి మరొక సెకండ్ ఛాన్స్గా ఇస్తున్నాడు కదా. అయితే ఈ మరొక్క అవకాశాన్ని, ఈ సెకండ్ ఛాన్స్ని నీవు వినియోగించుకోవటానికి సిద్ధమేనా అన్న ప్రశ్న ఈరోజు తీవ్రముగా మనం వేసుకోవాలి. నెంబర్ వన్, నీ నోటి నుండి వచ్చేటువంటి పాపపు మాటల నుండి, నీ నోటి నుండి వచ్చేటువంటి చెడు మాటల నుండి, నీ నోటి నుండి వచ్చేటువంటి శాపముల నుండి నీవు ఈ తపస్సు కాలంలో హృదయ పరివర్తన చెందటానికి సిద్ధమేనా? ఆలోచన చేయాలి, ప్రశ్న వేసుకోవాలి. నెంబర్ టూ, మనకు అనేకమైనటువంటి పాపపు బంధాలు, చెడు బంధాలు ఉండవచ్చేమో. ఉన్నట్లయితే ఈ తపస్సు కాలంలో ప్రభువు మనకి సెకండ్ ఛాన్స్, మరొక అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు కనుక ఈ తపస్సు కాలములో నీ చెడు బంధాల నుండి, చెడు స్నేహాల నుండి, వ్యసనాల నుండి నీవు హృదయ పరివర్తన చెందటానికి సిద్ధమేనా? ఆలోచన చేద్దాం, తీవ్రంగా ప్రశ్న వేసుకుందాం. నెంబర్ త్రీ, నీ తోటి వారితో నీకున్నటువంటి పగ నుండి, నీ తోటి వారితో నీకు ఉన్నటువంటి ద్వేషము నుండి, నీ తోటి వారి పట్ల నీకున్నటువంటి అసూయ నుండి స్వార్థము నుండి ఈ తపస్సు కాలంలో ప్రభువు ఇస్తూ ఉన్నటువంటి ఈ సెకండ్ ఛాన్స్ని, మరొక అవకాశాన్ని వినియోగించుకుంటూ హృదయ పరివర్తన చెందటానికి నీవు సిద్ధమేనా? ఆలోచన చేద్దాం. తీవ్రంగా ప్రశ్న వేసుకుందాం. నెంబర్ ఫోర్, మనము మన అనుదిన జీవితంలో మన తోటి వారికి, మన ఇరుగు పొరుగు వారికి, మన కుటుంబ సభ్యులకు ద్రోహం చేస్తూ ఉండొచ్చేమో, మోసం చేస్తూ ఉండొచ్చేమో, అపకారం చేస్తూ ఉండొచ్చేమో, కీడు తలపెడుతూ ఉండొచ్చేమో. అటువంటి మోసము నుండి, అటువంటి ద్రోహము నుండి, అటువంటి అపకారము నుండి, అటువంటి కీడు నుండి ఈ తపస్సు కాలంలో ప్రభువు ఇస్తూ ఉన్నటువంటి ఈ సెకండ్ ఛాన్స్ని, మరొక అవకాశాన్ని వినియోగించుకుని నీవు హృదయ పరివర్తన చెందటానికి సిద్ధమైన ఆలోచన చేయి. తీవ్రంగా ప్రశ్న వేసుకో. నెంబర్ ఫైవ్, చాలా కాలము నుండి నీ కుటుంబ సభ్యులతో నీ బంధము సరిగ్గా ఉండి ఉండకపోవచ్చు. చాలా కాలము నుండి నీ సంఘ సభ్యులతో నీ బంధము సరిగ్గా ఉండి ఉండకపోవచ్చు. చాలా కాలము నుండి నీ ఇరుగు పొరుగు వారితో నీ బంధము సరిగ్గా ఉండి ఉండకపోవచ్చు. చాలా కాలము నుండి ఈ కోపముతో, తాపముతో, ద్వేషముతో, అసూయతో వారితో మాట్లాడకుండా కూడా ఉండి ఉండవచ్చు. మరి ఇటువంటి క్రియల నుండి ఈ తపస్సు కాలములో ప్రభువు ఇస్తున్నటువంటి ఈ సెకండ్ ఛాన్స్ని, మరో అవకాశాన్ని వినియోగించుకుని హృదయ పరివర్తన చెందటానికి నీవు సిద్ధమేనా? నీవు ఆలోచన చేయి, తీవ్రంగా ప్రశ్న వేసుకో. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త పఠనం ద్వారా యేసుక్రీస్తు ప్రభు చాలా తీవ్రంగా మనల్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. నీవు నీ నోటి నుండి వచ్చేటువంటి చెడు మాటల నుండి, పాపపు మాటల నుండి హృదయ పరివర్తన చెందనిచో, నీవు నీ చెడు బంధాల నుండి, పాపపు బంధాల నుండి హృదయ పరివర్తన చెందనిచో, నీవు నీ తోటి వారితో నీకున్నటువంటి పగ నుండి, ద్వేషము నుండి హృదయ పరివర్తన చెందనిచో, నీవు నీ పొరుగు వారికి చేసేటువంటి అపకారము నుండి, కీడు నుండి, చెడు నుండి హృదయ పరివర్తనము చెందనిచో, నీవు నీ ఇరుగు పొరుగు వారితో నీ బంధాలను సరిచేసుకునిచో, ఎవరితోనైతే నువ్వు మాట్లాడకుండా సంవత్సరాల తరబడి నీవు నీ జీవితాన్ని గడుపుతున్నట్లయితే, ఆ స్థితిని మార్చుకోకపోతే ప్రభు అంటున్నారు, నీవు కూడా అట్లే నాశనం అవుతావని. ప్రియులారా, ప్రభువు మనకి చాయిస్ ఇస్తున్నాడు, ఛాన్స్ ఇస్తున్నాడు. ఒకటి హృదయ పరివర్తన లేదా వినాశనము. మనం ఏమి కోరుకుంటున్నాం? హృదయ పరివర్తన చెందాలని ఆశపడుతున్నామా, లేక హృదయ పరివర్తన చెందకుండా నాశనమైపోదాం అని అనుకుంటున్నామా? మన చేతుల్లోనే ఉంది. ప్రభు దయగలవాడు, ప్రభు కృప గలవాడు, ప్రభు మంచివాడు, నీతిమంతుడు. ఆయన మనం ఎవ్వరూ కూడా నాశనము చెందటం అనేది ఇష్టం కాదు. మనం ఎవ్వరూ కూడా పాపములోనే చనిపోవటం ఆయనకి ఇష్టం కాదు. మనమందరం కూడా పాపము నుండి వైదొలగటమే ఆయనకి ఇష్టం. అందుకనే ప్రభు ఇలా అంటున్నాడు, యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనములో, ఎవడును పాపములో చనిపోవుట నాకు సంతోషము కలగదు, మీరు మీ పాపము నుండి వైదొలిగి బ్రతుకుటయే నాకు సంతోషము అని. మనము నాశనం అవ్వటం దేవుని చిత్తం కాదు, దేవుని ఇష్టం కాదు, దేవునికి సంతోషం కాదు. మనం బ్రతకటమే, మారు మనసు పొందటమే, నిత్య జీవితాన్ని పొందటమే దేవునికి ఇష్టం, దేవునికి సంతోషం. కనుక ప్రభు ఇస్తూ ఉన్న ఈ సెకండ్ ఛాన్స్ని, మరో అవకాశాన్ని వినియోగించుకుని హృదయ పరివర్తన చెందుదాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, బైబుల్ అంతా కూడా హృదయ పరివర్తన చెందాలని మనకి బోధిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు హృదయ పరివర్తన చెందండి అని బోధించాడు. బాప్తిస్మ యోహాను హృదయ పరివర్తన చెందండి అని బోధించాడు. యేసు ప్రభుని శిష్యులు కూడా హృదయ పరివర్తన చెందండి అని బోధించాడు. నెంబర్ వన్, యేసుక్రీస్తు ప్రభు హృదయ పరివర్తన చెందండి అని బోధించాడు. మార్కు సువార్త ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనం చదివినట్లయితే, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించినది, హృదయ పరివర్తన చెంది సువార్తను విశ్వసించండి అని యేసు ప్రభు బోధించాడు. నెంబర్ టూ, బాప్తిస్మ యోహాను హృదయ పరివర్తన చెందండి అని బోధించాడు. మత్తయి సువార్త మూడవ అధ్యాయము రెండవ వచనములో, పరలోక రాజ్యము సమీపించినది, మీరు హృదయ పరివర్తన చెందండి అని బాప్తిస్మ యోహాను బోధించాడు. నెంబర్ త్రీ, శిష్యులు హృదయ పరివర్తన చెందండి అని బోధించారు. మార్కు సువార్త ఆరవ అధ్యాయము పన్నెండవ వచనములో, అంతటా ఆయన శిష్యులు వెళ్ళి ప్రజలు పశ్చాత్తాపంతో హృదయ పరివర్తనము పొందవలనని బోధన చేశారు. కనుక మనము హృదయ పరివర్తన చెందాలి. ప్రభువు ఇస్తూ ఉన్నటువంటి ఈ రెండవ అవకాశాన్ని, సెకండ్ ఛాన్స్ని, ఈ తపస్సు కాలాన్ని మనం వినియోగించుకుని హృదయ పరివర్తన చెందాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము హృదయ పరివర్తన చెందితే పరలోకములో ఎక్కువ ఆనందము ఉంటుంది. మనము హృదయ పరివర్తన చెందితే పరలోకములో దేవదూతలు ఎక్కువగా సంతోషిస్తారు. లూకాసువార్త పదిహేనవ అధ్యాయం పదవ వచనములో మనం ఇలా చదువుకుంటున్నాం. అట్లే హృదయ పరివర్తన చెందు ఒక పాపాత్ముని విషయమై దేవదూతలు సంతోషిస్తారు అని. లూకాసువార్త పదిహేనవ అధ్యాయము పదిహేడవ వచనంలో అట్లే పశ్చాత్తాపము అవసరము లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల కంటే హృదయ పరివర్తన పొందు ఒక పాపాత్ముని విషయమై పరలోకములో ఎక్కువ ఆనందము ఉంటుంది అని. కనుక ఒక పాపాత్ముడు హృదయ పరివర్తన చెందితే పరలోకములో ఎక్కువ ఆనందం ఉంటుంది. ఒక పాపాత్ముడు హృదయ పరివర్తన చెందితే పరలోకములో దేవదూతలు చాలా సంతోషిస్తారు. అందుకనే ఈ తపస్సు కాలాన్ని ఓ సెకండ్ ఛాన్స్గా మనం వినియోగించుకుంటూ హృదయ పరివర్తన చెందుదాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పరిశుద్ధ గ్రంథములో అనేక మంది భక్తులకి దేవుడు మరో అవకాశాన్ని, సెకండ్ ఛాన్స్ని ఇచ్చాడు. మోషేకు సెకండ్ ఛాన్స్ ఇచ్చాడు, యోనాకు సెకండ్ ఛాన్స్ ఇచ్చాడు, దావీదుకు సెకండ్ ఛాన్స్ ఇచ్చాడు, రాహాబుకు సెకండ్ ఛాన్స్ ఇచ్చాడు, పేతురుకు సెకండ్ ఛాన్స్ ఇచ్చాడు, యేసు ప్రభుకి కుడి ప్రక్కన సిలువపై వ్రేలాడుతున్నటువంటి దొంగకి సెకండ్ ఛాన్స్ ఇచ్చాడు. ఈరోజు నీకు నాకు మనందరికీ ఆయన సెకండ్ ఛాన్స్ ఇస్తున్నాడు. నీకు నాకు మనందరికీ ప్రభువు సెకండ్ ఛాన్స్ ఇస్తున్నాడు కనుక ఆయన కృప బట్టి, ఆయన దయ బట్టి ఈ ఛాన్స్ని మనం వినియోగించుకుని హృదయ పరివర్తన చెందుదాం. నెంబర్ వన్, మోషే. మోషేకి దేవుడు సెకండ్ ఛాన్స్ ఇచ్చాడు. నిర్గమకాండము రెండవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి పదిహేనవ వచనం వరకు చదివితే మోషే హంతకుడు. హంతకుడైనటువంటి మోషేకి సెకండ్ ఛాన్స్ ఇచ్చి ఇశ్రాయేలు ప్రజల నాయకుడిగా చేశాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒకవేళ మనము కూడా మోషేలాగానే ఉంటున్నామేమో. మోషేలాగానే ఉంటున్నటువంటి మనకు కూడా ప్రభు తన యొక్క దయలో, తన కృపలో, తన కరుణలో మనకి సెకండ్ ఛాన్స్ ఇస్తున్నాడు. ఈ తపస్సు కాలంలో హృదయ పరివర్తన చెందుదాం. నెంబర్ టూ, యోనా ప్రవక్త. యోనా ప్రవక్తకి దేవుడు సెకండ్ ఛాన్స్ ఇచ్చాడు. యోనా గ్రంథము ఒకటవ అధ్యాయము మూడవ వచనం ప్రకారం ఈ యోనా దేవుని పని నుండి తప్పించుకుని తార్షీషు పట్టణానికి పారిపోయాడు. కానీ ఆ యోనాకి సెకండ్ ఛాన్స్ ఇచ్చి ఆ యోనా ప్రవక్త ద్వారా నినివే ప్రజలు మారు మనసు పొందటానికి తన యొక్క సేవకుడుగా వాడుకున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా యోనా ప్రవక్తలాగా ఉంటున్నామేమో, దేవుని మాటను వినకుండా ఉంటున్నామేమో, దేవుని మాటను ధిక్కరిస్తున్నామేమో, దేవుని పని నుండి పారిపోతున్నామేమో. అయితే దేవుడు యోనాకి సెకండ్ ఛాన్స్ ఇచ్చినట్లే మనకు కూడా సెకండ్ ఛాన్స్ ఇస్తున్నాడు. కనుక ఈ తపస్సు కాలాన్ని సెకండ్ ఛాన్స్గా వినియోగించుకుని హృదయ పరివర్తన చెందుదాం. నెంబర్ త్రీ, దావీదు. దావీదుకి దేవుడు సెకండ్ ఛాన్స్ ఇచ్చాడు. దావీదు సమూయేలు రెండవ గ్రంథము పదకొండవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుంచి పదిహేడవ వచనం వరకు ఇతడు వ్యభిచారి, బత్షెబాతో వ్యభిచరించాడు. చివరికి తన తప్పును కప్పుపుచ్చుకోవటానికి ఆమె భర్తను ఊరియను చంపించాడు, హంతకుడయ్యాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అటువంటి దావీదుకి సెకండ్ ఛాన్స్ ఇచ్చినట్లే మనము కూడా ఈ దావీదులాగానే జీవిస్తూ ఉండవచ్చు, వ్యభిచరిస్తూ ఉండొచ్చు, హంతకులుగా ఉంటూ ఉండొచ్చు, హాని చేస్తూ ఉండవచ్చు. అలాంటి మనకే ప్రభువు ఈ తపస్సు కాలాన్ని సెకండ్ ఛాన్స్గా ఇస్తున్నాడు. కనుక హృదయ పరివర్తన చెందుదాం. నెంబర్ ఫోర్, రాహాబు. యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయం ఒకటో వచనం ప్రకారము ఈ రాహాబు యెరికో పట్టణములో వ్యభిచారి. అయితే ఈమెను రక్షణ ప్రణాళికలో రక్షణ కార్యాన్ని సాధించడానికి ఆమెకు మరొక్క అవకాశాన్ని ఇచ్చినట్లుగానే మనము కూడా ఈ రాహాబు లాంటి జీవితాన్ని జీవిస్తున్నట్లయితే మనకు కూడా మన రక్షణ కార్యములు మన ముందుకు సాగటానికి, యేసుక్రీస్తు యొక్క దైవ రాజ్యాన్ని ఈ భూలోకంలో స్థాపించడానికి మరొక్క అవకాశాన్ని, సెకండ్ ఛాన్స్ని మనకిస్తున్నాడు. కనుక ఈ తపస్సు కాలంలో హృదయ పరివర్తన చెందుదాం. నెంబర్ ఫైవ్, పేతురు.
పేతురికి దేవుడు సెకండ్ ఛాన్స్ ఇచ్చాడు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము అరవై తొమ్మిదో వచనం నుంచి డెబ్బై ఐదో వచనం వరకు ఈ పేతురు పని పిల్లకు భయపడి బొంకాడు. అయితే అలా బొంకినటువంటి ఈ పేతురికి సెకండ్ ఛాన్స్ ఇచ్చాడు దేవుడు. శ్రీ సభకే నాయకుడయ్యాడు. మనకు కూడా ఆ ప్రభు సెకండ్ ఛాన్స్ ఇస్తున్నాడు. ఈ సెకండ్ ఛాన్స్ అనేటువంటి ఈ తపస్సు కాలాన్ని మనం వినియోగించుకుని హృదయ పరివర్తన చెందుదాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనం వింటున్నటువంటి సువార్త పఠనములో రెండవ భాగములో అంజూరపు చెట్టు ఉపమానం గూర్చి మనం వింటూ ఉన్నాం. ఈ అంజూరపు చెట్టు ఉపమానం ద్వారా ప్రభువు మనకు తెలియచేసే సత్యం ఇది. మనం ఎవ్వరము కూడా నాశనం అవటం, వినాశనము చెందటం ఆయనకి ఇష్టము కాదు. ఆయన మనకి మరొక అవకాశాన్ని ఇస్తున్నాడు అని. అందుకే ఆ అంజూరపు చెట్టు యజమాని ఆ చెట్టుకి చాలా అవకాశాలు ఇచ్చాడు ఫలించటానికి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, సహజంగా అంజూరపు చెట్టు ఫలించటానికి మూడు సంవత్సరాలు సరిపోతుంది. ఈ మూడు సంవత్సరాలలో అంజూరపు చెట్టు ఫలించాలి. మూడు సంవత్సరాలు దాటితే అది ఫలించకపోతే అది ఇక ఎన్నటికీ ఫలించదు అని అర్థము. అప్పుడు యజమాని ఆ అంజూరపు చెట్టును నరికి వేస్తాడు. అందుకే తోటమాలి ఆ అంజూరపు చెట్టు ఫలించకపోవటం చూచి యజమానితో, అయ్యా, ఇంకొక ఏడు ఓపిక పట్టు, ఇంకొక సంవత్సరాన్ని ఇవ్వు, ఈ సంవత్సరములో ఇది ఫలించిందా సరే, దానికి కావలసినవన్నీ కూడా నేను చేస్తా, ఫలించిందా సరే, ఫలించకపోతే అప్పుడు కొట్టి పారవేయొచ్చు, నరికి పారవేయొచ్చు అని అంటున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆ ఉపమానములో ఆ యజమానుడు ఆ చెట్టుకి మరొక అవకాశాన్ని ఇచ్చినట్లుగానే మనమందరము కూడా అంజూరపు చెట్టు లాంటి వాళ్ళం. మనము ఫలించాలి. మన పుణ్య జీవితం ద్వారా ఫలించాలి, మన దాన ధర్మాల ద్వారా ఫలించాలి, మన ప్రార్థన ద్వారా ఫలించాలి, మన ఉపవాసం ద్వారా ఫలించాలి, మన త్యాగాల ద్వారా ఫలించాలి. ఒకవేళ మనం ఫలించకుండా ఉన్నట్లయితే ఈ తపస్సు కాలాన్ని మనకి మరొక అవకాశంగా ఇస్తూ ఉన్నాడు. కనుక హృదయ పరివర్తన చెందుదాం. హృదయ పరివర్తన చెందితే దేవుని దీవెనలకు మన పాత్రమవుతాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము హృదయ పరివర్తన చెందితే అనేకమైనటువంటి మేలులు పొందుతాం. ఆ మేలులే ఇవి. నెంబర్ వన్, హృదయ పరివర్తన చెందుట వలన మనకు రావాల్సిన శిక్ష నుండి మనం తప్పించుకుంటాం. కీర్తన గ్రంథము ఏడవ కీర్తన పన్నెండవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ టూ, హృదయ పరివర్తన చెందితే మన పాపాలు కడిగివేయబడతాయి. అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ త్రీ, హృదయ పరివర్తన చెందితే మనము బాగుపడతాము. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ ఫోర్, హృదయ పరివర్తన చెందితే పరలోకములో గొప్ప ఆనందము కలుగుతుంది. లూకాసువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ ఫైవ్, మనము హృదయ పరివర్తన చెందితే మనము క్షమాపణను పొందుతాము. లూకాసువార్త పదిహేడవ అధ్యాయము మూడవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువు మనకిస్తూ ఉన్న ఈ సెకండ్ ఛాన్స్ అనే ఈ తపస్సు కాలాన్ని మనము సద్వినియోగం చేసుకుంటూ మన ప్రార్థన ద్వారా, మన ఉపవాసాల ద్వారా, మన దాన ధర్మాల ద్వారా, మన పుణ్యక్రియల ద్వారా, మన త్యాగాల ద్వారా హృదయ పరివర్తన చెందుదాం. ప్రభుని యొక్క మరణ పునరుత్థానాలలో పాలు పంచుకుందాం. ఆ ప్రభు మనందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.